ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, 500 రూపాయల నోట్లు రద్దు, సంచలన ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా పెద్ద నోట్లు అయితే రద్దు చేయాలంటూ మహానాడులో చంద్రబాబు సంచలన ప్రకటన చేశారు. అసలు ఏం జరిగింది చూస్తే 2025లో మరలా పెద్ద నోట్లు రద్దు చేయాలంటూ చంద్రబాబు అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కూడా అడిగినట్లు చెప్తున్నారు. అసలు ఏం జరిగిందని చూస్తే, భారతదేశంలో మరలా పెద్ద నోట్లన్నీ రద్దు చేయాలని ప్రధాని నరేంద్ర మోదీని ఏపీ సీఎం చంద్రబాబు కోరారు. పెద్ద నోట్ల రద్దుతో దేశంలో అవినీతి తగ్గించవచ్చని పేర్కొన్నారు. ప్రస్తుతం చలామణిలో ఉన్న 500 రూపాయల నోట్లను కూడా రద్దు చేసి ఆర్థిక లావాదేవీలన్నీ కూడా డిజిటల్లో మార్చివేస్తే అవినీతిని రూపుమాపొచ్చు అన్నారు. మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో వాట్సాప్ గవర్నర్ తీసుకొచ్చామని, ఇది ఒక గేమ్ చేంజర్ అని చెప్పారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని స్పష్టం చేశారు. అలాగే అన్నదాతలకు 20,000 ఇస్తున్నాం, 3 విడతలుగా రైతుల అకౌంట్లో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. ఇక్కడ 500 నోట్స్ సంబంధించి చూస్తే మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో వాట్సాప్ గవర్నర్ తీసుకొచ్చామని, ఇది ఒక గేమ్ చేంజర్ అన్నారు. దేశంలో పెద్ద నోట్లు రద్దు చేయండి అని, డిజిటల్ కరెన్సీని తేవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కోరా, అన్ని పెద్ద నోట్లు రద్దు చేయాలి, అప్పుడే దేశంలో పూర్తిగా అవినీతి అయితే నశిస్తుంది అంటూ చంద్రబాబు అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి దీనిపై కేంద్రం ఏ విధంగా స్పందిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది. ఇప్పటికే 2000 రూపాయలు ఫస్ట్లో 1000 రూపాయల నోట్లు అయితే రద్దు చేశారు. తర్వాత 2000 అయితే కనుక తీసుకొచ్చారు. పాత 1500 రద్దు చేసి తర్వాత కొద్ది కాలం తర్వాత 2000 రూపాయల నోట్లు కూడా రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు కేవలం 500, 200, 100, 50 ఇవే ఉన్నాయి. ఇప్పుడు 500 నోట్లు కూడా రద్దు చేయాలని అయితే కనుక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే కోరుతూ ఉన్నారు.